పేరు ఇస్లాత్ రాజేష్, ఇస్లాత్ తండా, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. అక్కడి నుంచి నేను పెనుగొండ అగ్రిమాలు దగ్గరకు వచ్చాను, షాప్ దగ్గర. మా దోస్తు ఫస్ట్ ఫస్ట్ డోసు ఈ కొట్టారు, యాక్షను సూపర్ స్టార్ రెండు కొట్టారు. రెండు కొట్టినప్పుడు మంచిగా పై ముడత కింది ముడత పోయింది. మంచిగా మంచిగా తామర పురుగు, నల్లి లాంటివి అన్నీ పోయి మంచిగా సాఫ్గా అయినాయి ఆకులు. తర్వాత రెండో డోస్కి సిసోడియాను అగ్రిప్రో కొట్టడం జరిగింది. దీనితోటి చిన్న చిన్న ఆకులు మంచిగా, సైడ్ బ్రాంచులు మంచిగా గుబురుగా, తోట కింద నుంచి మంచిగా చెట్టు అనేది అల్లుకోవడం జరిగింది. దానివల్ల నేను నలభై కిలోమీటర్ నుంచి వచ్చి ఈ రెండు పెనుగొండ అగ్రిమాల్ ద్వారా నేను కొనుక్కోవడానికి వచ్చాను. కాబట్టి దయచేసి రైతులందరూ ఈ వీటిని అందరూ విక్రయించి కొనుక్కోవాల్సిందిగా, తప్పనిసరిగా కొట్టుకోవాల్సిన మందు కాబట్టి అందరూ రైతు సోదరులు కొట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.